మాదారంలో బీజేపీ అభ్యర్థుల ఇంటింటి ప్రచారం. గడ్డపోతారం మున్సిపాలిటీ పరిధిలోని మాదారం గ్రామంలో మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో బీజేపీ అభ్యర్థులు ఆదివారం ఇంటింటి ప్రచారం నిర్వహించారు. 10వ వార్డు నుంచి టేకుమట్ల రాజు, 11వ వార్డు నుంచి చెరుకల మహేష్ యాదవ్, 12వ వార్డు నుంచి ఠాకూర్ వీరాబాయి, 13వ వార్డు నుంచి ఎరికల రమేష్ బీజేపీ అభ్యర్థులుగా ఓటర్లను కలుసుకున్నారు. ఈ సందర్భంగా వార్డుల వారీగా ఇంటింటికి వెళ్లి పార్టీ విధానాలు, అభివృద్ధి కార్యక్రమాలను వివరించారు. కేంద్రం ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలపై ప్రజలకు అవగాహన కల్పిస్తూ బీజేపీకి ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు. అలాగే నరేంద్ర మోడీ నాయకత్వాన్ని బలపరచాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని ప్రచారాన్ని ఉత్సాహంగా కొనసాగించారు.
మాదారంలో 10వ వార్డు సభ్యులు టేకుమట్ల రాజు, అదేవిధంగా 11వ వార్డులో చెరుకుల మహేష్ యాదవ్, 12వ వార్డు వచ్చేసి ఠాకూర్ వీరాబాయి మా అమ్మగారు, అదేవిధంగా 13వ వార్డు ఎరుకల రమేష్. అయితే వీరందరికీ భారతీయ జనతా పార్టీ పైన ఏదైతే పువ్వు గుర్తుందో కమలం గుర్తు పైన ఓటేసి గ్రామ ప్రజలందరూ కమలం పువ్వు గుర్తు పైన ఓటేసి గెలిపించవలసిందిగా ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాను. నేను ఠాకూర్ రమణ సింగ్, జిన్నారం మండల్ ప్రధాన కార్యదర్శి. అయితే ఈ గడ్డపోతారం మున్సిపాలిటీ ఎన్నికల సందర్భంగా గడ్డపోతారం మున్సిపాలిటీ పరిధిలో మాదారం గ్రామంలో 10, 11, 12, 13 4 వార్డులు మా గ్రామానికి ఉన్నాయి. ఈ 4 వార్డులకు సంబంధించినటువంటి సభ్యులు నూతన సభ్యులు, పేద వర్గాలకు సంబంధించినటువంటి సభ్యులకు బీఫామ్స్ ఇవ్వడం జరిగినది. అయితే ప్రజలు కూడా చాలా ఆశతో ఆశయాలతో ఉన్నటువంటి సిచ్యువేషన్. ఎందుకంటే బీజేపీ గతంలో ఏదైతే పంచాయతీలో ఉన్నప్పుడు కూడా వార్డు స్థాయి పోటీ కూడా ఇవ్వలేదు కనుక ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్, బీఆర్ఎస్ మేమే, మాకు ఇంకోటి ఏది లేదు, రెండు పార్టీలే అనే భ్రమలో ఉంటే మూడో పార్టీ రూపంలో బీజేపీ నుంచి మేము బీఫామ్స్ అందుకొని మొదటిసారిగా బరిలో దిగుతున్నాం.
అంటే బీజేపీ ఇప్పుడు మాదారంలో ఈ 4 వార్డులకు సంబంధించి బీజేపీకి ఎంత ఆదరణ పొందుతుంది?
అంటే ఇక్కడ మేము ఎన్నుకున్నటువంటి విషయాలు ఎవరైతే వ్యక్తులు ఉన్నారో ఫస్ట్ వ్యక్తిత్వాన్ని ఆలోచించుకొని ప్రజలు బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఎందుకంటే గతంలో ఎవరైతే అధికారంలో ఉన్నటువంటి సభ్యులు వాళ్ళు ఎన్నుకున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో కేవలం స్వార్థ లబ్ధి కొరకు గ్రామ శ్రేయస్సు కోరుకోకుండా, ప్రజల శ్రేయస్సు కోరుకోకుండా గ్రామాన్ని నష్టం జరిగేటువంటి విధంగా వాళ్ళ యొక్క నిర్ణయాలు ఉన్నాయి. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నాను. క్రెషర్ల విషయం కానివ్వండి, క్రెషర్ల దృష్ట్యా అప్పుడు గతంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో వార్డు స్థాయి నెంబర్లుగా గెలిచినటువంటి సభ్యులు కేవలం వాళ్ళ సొంత లబ్ధి కోసం 2.5, 3.5 లక్షలకు వాళ్ళు అమ్ముడు పోయి నూతన క్వారీలకు అలయన్స్ అయ్యేటటువంటి దిశగా వాళ్ళు వెళ్ళినారు. అదేవిధంగా ఏదైతే మిషన్ కాకతీయకు సంబంధించినటువంటి విషయంలో అక్రమంగా నల్లమన్ను చెర్లోది తీసి ఇతర ఇటుక బట్టీల వాళ్ళకు కూడా అమ్ముకోవడం జరిగింది. సో ఇటువంటి వ్యక్తులు కాకుండా నూతనంగా వచ్చినటువంటి సభ్యులు, అందులో యుక్త వయసులో ఉన్నటువంటి సభ్యులు, పేద కుటుంబాల నుంచి ఉన్నటువంటి వ్యక్తులు కనుక ప్రజలందరూ ఆలోచించి ఒక మార్పు కోరుతూ ఉన్నారు. గత ప్రభుత్వాలు చేసినటువంటి నష్టాలకు ధీటుగా వీళ్ళకు సమాధానం బుద్ధి చెప్పేటటువంటి విధంగా సమాధానం చెప్పాలనేటువంటి ఉద్దేశంలో ప్రజలందరూ ఉన్నట్టున్నారని మేము ప్రచారానికి వెళ్ళినప్పుడు వయసుతో సంబంధం లేకుండా, చిన్న పిల్లవాళ్ళు కదా అనుభవం లేదు అనేటటువంటి ఆలోచనలు లేకుండా ప్రజలు మనకు బ్రహ్మరథం పడతా ఉన్నారు.
ప్రధానంగా మీరు ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నప్పుడు స్థానికంగా ఎలాంటి సమస్యలు మీకు దృష్టికి తీసుకొస్తున్నారు హోటల్?
అంటే ఓటర్లన్నా ఇక్కడ మాదారంలో ఇది ఇంతకుముందు చెప్పినాను, గత ప్రభుత్వం ఇచ్చినటువంటి క్రషర్ల ద్వారా ఏదైతే మనకు డస్ట్ పొల్యూషన్ రూపంలో డస్ట్ అనేది వస్తూ ఉన్నది, క్రాక్స్ ఇండ్లు అనేది బీర్లు వాడుతూ ఉన్నాయి. ఇది మెయిన్గా వాళ్ళు చెప్పేటటువంటి సమస్య. అందులో భాగంగా డ్రైనేజ్ కానీ, సీసీ రోడ్స్ కానీ ఇటువంటి.
బీజేపీకి ఒక స్పష్టమైనటువంటి విధి విధానాలు ఉన్నాయి. ఇవాళ బీజేపీ ఒకటే చెప్తుంది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని చూశారు, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూశారు. ప్రస్తుతం ఇవి రెండు కూడా ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చడంలో పూర్తిగా విఫలమైనాయి. గత బీఆర్ఎస్లో ఉన్నటువంటి నాయకులు ఏదైతే గ్రామ పంచాయతీలు ఉన్నప్పుడు గ్రామ సర్పంచ్లుగా ఎన్నికైనటువంటి నాయకులే కోట్లకు పడగలెత్తిలు తప్ప ప్రజలకు చేసింది ఏం లేదు. ఇవాళ ప్రజల జీవితాలన్నీ కూడా అగమ్యగోచరంగా అయిపోయినాయి. కానీ వాళ్ళు మాత్రం కోట్లకు పడగలెత్తిళ్ళు. ఇదే మాదారంలో ఉన్నటువంటి కొంతమంది నాయకుల ఇండ్లు నేను ఇప్పుడే చూసా, గ్రామంలో తిరుగుతూ ఉంటే. ఇవాళ వాళ్ళ ఇండ్లు అద్భుతంగా ఇవాళ బంగ్లాలు కట్టుకొని ఉన్నారు. కానీ ఆ పక్కనే ఉన్నటువంటి నేను హరిజన బస్తీకి పోతే పాపం అన్నీ ఇంకా రెక్కాడితే కానీ డొక్కాడనటువంటి కుటుంబాలు ఉన్నాయి. సో ఇవాళ బీజేపీ ఏం చెప్తా ఉన్నదంటే ఈ మాయదారి అంకెల గారడి మాటల గారడితో మోసం చేసినటువంటి.